Anemia వచ్చిన పేషెంట్స్కి మెయిన్లీ పే పేషెంట్ జనరలైజ్డ్ వీక్నెస్ ఉంటుంది. అంటే వీక్నెస్ ఎక్కువ ఉంటుంది, పేషెంట్ ప్యాలర్ ఉంటాడు. సో ఇప్పుడు ఎనర్జీ లెవెల్స్ అన్నీ తగ్గిపోతుంటాయి. సో అట్లాంటి పేషెంట్స్ అంటే నాకు anemia అనేది ఎవరు రారు. వాళ్ళు వచ్చినప్పుడు మనం వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి మేము అనలైజ్ చేసి కొన్ని బ్లడ్ టెస్ట్ రాస్తాం. సో దాంట్లో ఒకవేళ హిమోగ్లోబిన్ తక్కువ ఉందనుకోండి, దాన్ని anemia ని కన్సిడర్ చేస్తాము.
Okay.
anemia ని కన్సిడర్ చేసిన తర్వాత కూడా రీజన్ ఏంటో కనుక్కుంటాం ఫస్ట్. ఒకవేళ కొందరికి ఇంతకుముందు చెప్పినట్టు న్యూట్రిషనల్ anemia అంటే జస్ట్ నార్మల్గా ట్యాబ్లెట్స్ ఇస్తే రికవర్ అయిపోతారు. కొందరికి క్రానిక్ డిసీజ్ కానీ క్రానిక్ సిమ్టమ్స్ కానీ అవన్నీ ఉన్నప్పుడు మనం కంపల్సరీ వాళ్ళకు బిలో సిక్స్ బిలో సెవెన్ ఉంటే ట్రాన్స్ఫ్యూషన్, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఇస్తేనే రికవర్ అవుతారు. సో కొందరికి బ్లీడింగ్ టెండెన్సీస్ ఉంటాయి.
Okay.
ఆ బ్లీడింగ్ ఆపితే కానీ మనం anemia అనేది రికవర్ కాదు. సో దానికి సంబంధించి సర్జన్స్ ఉంటారు. ఏమన్నా ప్రాబ్లం కోలాన్లో కానీ లేకపోతే రెక్టంలో కానీ ఇంటెస్టైన్స్లో కానీ ఎక్కడైనా బ్లీడింగ్ ఉందనుకోండి, వాళ్ళు ఆ, సంబంధించిన సర్జన్స్ ఏం చేస్తారంటే దానికి సర్జరీ కానీ ఏది అవసరం ఉంటే అది చేసి బ్లీడింగ్ అనేది ఆపుతారు. Then అప్పుడు హిమోగ్లోబిన్ పెరుగుతుంది.
Okay.
సో రకరకాలుగా మనము హిమోగ్లోబిన్ అనేది తగ్గడం చూస్తాము, దానికి ట్రీట్మెంట్ చూస్తాము. ఒక్కటే Treatment అందరికీ ఉండదు.
Okay.
సో ఆ- ఆ- ఆ హిమోగ్లోబిన్ వల్లనే మన హార్ట్ కానీ లంగ్స్ కానీ బ్రెయిన్ కానీ అన్ని అదర్ ఆర్గన్స్ వర్క్ చేస్తాయి. సో అట్లాంటప్పుడు మనము హిమోగ్లోబిన్ అనేది తగ్గినప్పుడు, బ్లడ్ తగ్గినప్పుడు హార్ట్ రేట్ అనేది ఎక్కువ అవుతుంది. అంటే పంపింగ్ అనేది హార్ట్కి మినిమం బ్లడ్ అనేది వెళ్తుండాలి డైలీ.
Okay.
అంతకంటే తగ్గిందంటే హార్ట్ హార్ట్ రిలేటెడ్ డిజీజ్ రావచ్చు.
Okay.
బ్రెయిన్కి సంబంధించి కూడా రక్తం తగ్గినప్పుడు బ్రెయిన్ రిలేటెడ్ డిజీజ్ రావచ్చు. సో రకరకాల డిజీజ్ రావచ్చు anemia ఉన్నప్పుడు.